తమ గ్రామంలోని పాఠశాల విద్యార్థులు బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని నిరంతరం పాఠశాలకు సహాయ సహకారాలను అందించే వ్యక్తి తల్లం ప్రసాద్ అని ప్రధానోపాధ్యాయురాలు వేగూరు సుజీవన తెలియజేశారు. కడివేడు జడ్పీ హైస్కూల్ పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించిన సరస్వతి పూజ పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమాల్లో ఆమె మాట్లాడారు.
చిల్లకూరు మండలం కడివేడు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు సరస్వతి పూజ పాఠశాల వార్షికోత్సవ కార్యక్రమాలు శనివారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాఠశాలకు స్టేజ్ను నిర్మించి ఇచ్చిన దాత బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు తల్లం ప్రసాద్, తల్లిదండ్రులైన తల్లం కస్తూరయ్య, సుగుణమ్మను ఘనంగా సన్మానించి సత్కరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వేగూరు సుజీవన మాట్లాడుతూ తమ గ్రామంలోని పాఠశాల విద్యార్థులు బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని, నిరంతరం పాఠశాలకు సహాయ సహకారాలను అందించే వ్యక్తి తల్లం ప్రసాద్ అని, పదవ తరగతి విద్యార్థులు చక్కగా చదువుకొని మంచి మార్కులు తీసుకురావాలని కోరారు. దాతల చేతుల మీదుగా విద్యలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు మెమోంటోలను అందజేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శ్రీధర్, మునిభాస్కర్, కోటయ్య, రమేష్, సుమ, సుధీర్, షకీలా తదితరులు పాల్గొన్నారు.
సార్ మర్చిపోయినా మీ పేరు పర్లేదు పర్లేదు చెప్పండి సార్. అయిపోయిందా? షకీలా మేడం. నీ దివ్య చారిత్రమున్ భవ్య లీలా మహత్వము నిత్యము మన్మానసంబంధు భావించి ఉప్పొంగుచున్నాను. కాత్యాయని పుత్ర లోకత్రయ స్తోత్ర సన్మౌని హృత్.
Thank you sir.
ముఖ్యంగా ఈ స్టేజ్కి కారణం మెయిన్ వెదనపర్తి భాస్కర్ రెడ్డి గారు. నేను పోయి చెప్పడం జరిగింది, అన్న భాస్కర్.
దాన గుణం అది మొదట మన ఇంట్లో మన తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటాం. ఇప్పుడు చెప్పారు కదా ప్రసాద్ సారు, నాకు
తల్లిదండ్రులందరినీ ఇదే విధంగా గౌరవించాలి. మీరు బాగా గొప్పవాళ్ళు అయ్యి ఈ విధంగా సేవ చేయడం లేకపోతే సమాజానికి ఉపయోగపడే చూసి పది మంది ఆ, పొగడ్డం పొగట్టు పొగిడితే మీ తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తారో వాళ్ళు అదే విధమైన అనుభూతిని పొందుతా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా ఈ కార్యక్రమం వాళ్ళ త- పెద్దలు ఈ విధంగా ఈ కార్యక్రమం జరగడం మనకు చాలా అదృష్టం. కాబట్టి ధన్యవాదాలు ఒకసారి జరుపుదాం.
ఎవరు? మన ప్రసాద్ సార్. చిట్టి చిట్టి నాకు సార్ అంటే ఏదో ఉంది, కాకపోతే ప్రోటోకాల్ ప్రకారం అనాలి కాబట్టి ప్రసాద్ సార్ గారు చాలా తక్కువ సమయంలో నాణ్యంగా, మళ్ళీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చక్కటి స్టేజ్ నిర్మాణాన్ని తక్కువ సమయంలో మనకు పూర్తి చేసి ఇచ్చారు కాబట్టి ఇంత ఘనంగా ఈరోజు మనం పూజను జరుపుకున్నాం. మరి సార్ని సన్మానించాల్సిన అవసరం ఉందా లేదా? ఉందా? మరి సార్ని ఆహ్వానిద్దామా? ప్రసాద్ సార్ని స్టేజ్.
వెళ్ళి వెంటనే స్టార్ట్ చేయి, ఎప్పటి నుంచి చేస్తావంటే, అన్న రేపటి నుంచాను, ఇవాళ మన నాన్నసార్ గారి బర్త్డే కదా, ఈరోజు మనం స్టార్ట్ చేద్దామంటే ఓకే అన్నారు. తర్వాత జేసీబీ తీసుకొచ్చి స్టార్ట్ చేసాం. చేసిన వెంటనే భాస్కర్ రెడ్డి గారు ఇటుకరాయి కానీ ఇసుక కానీ మొత్తం పంపించి మాకు సహాయం చేశాడు అనమాట, సహకరించాడు. ప్లస్ వచ్చి అతను భాస్కర్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ చేయాలంటే ఆయన కష్టం అనమాట. మంచి సీనియర్ నాయకుడు టీడీపీలో. నేను దగ్గరుండి మా పిల్లలు కూడా నాకు బాగా హెల్ప్ చేశారు. ఒత్తడి ఉంది కాబట్టి నేను కూడా చేయగలిగాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నేను స్కూల్లో చదివాను కాబట్టి నాకు ఒక కోరిక ఉండింది అన్నమాట. ఇది అది మా భాస్కర్ రెడ్డి ద్వారా కూడా మాకు అయింది. నెక్స్ట్ మా హెచ్ఎం గారు కూడా హెచ్ఎం గారు కూడా హెల్ప్ చేశారు. ఆయన మాత్రం నన్ను పొగుడుతుంది. హెచ్ఎం గారు కూడా మనకి బాగా హెల్ప్ చేశారు దీని గురించి. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నెక్స్ట్ మేడం గారు ఒక మాట అన్నారన్నమాట, ప్రసాద్ గారికి సన్మానం చేయాలని. ఆ సన్మానం నాకు కాదు, మా నాన్న చేయాలి, అందుకని చెప్తున్నాను. Okay.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.